గురువుగారు, ఈ మధ్యకాలంలో ఒక విపరీత పోకడ మొదలైంది. గుడిలో పరమాత్మను వదిలేసి నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణాలు తిరగటం మొదలుపెట్టారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
గుడిలో పరమాత్మకు తిరగటము మానేసి నవగ్రహాలకు తిరుగుతున్నాము అంటే మనిషి యొక్క నడవడికను నడిపిస్తున్నటువంటిది నవగ్రహాలే కదా. నవగ్రహాలు కూడా ప్రాధాన్యతతో కూడినటువంటివే కదా. ఆ గ్రహాలే శరీరంలో ఉన్నాయి కదా. చంద్రమా మనసోజాత అన్నారు, చక్షుస్సూర్యోజాయత అని చెప్పి శాస్త్రంలో ఉన్నది కదా. కనుక శరీరములో ఉండేటువంటి భాగాలు ఏవో ఏమేమిటివి ఏమిటి అనేది ఎప్పుడైతే చెప్తున్నాడో, గ్రహాల యొక్క ప్రభావము ప్రతి మనిషి మీద ఉంటుంది, కాలము మీద ఉంటుంది, ప్రకృతి మీద ఉంటుంది, అన్ని రకాల ఉంటుంది ఎప్పుడు కూడా. అందుకని నవగ్రహాలకు తిరగకూడదు అనేటువంటిది ఏమీ లేదు. నవగ్రహాలకు తిరగటము కూడా ప్రాధాన్యతనే.
ఓకే.
నవగ్రహాలకు మాత్రమే తిరిగి దేవుణ్ణి ఆరాధించను అని అనటానికి లేదు, అంతే కదా. మనకు దిక్కులు ఎంత అవసరము? మరి ఒక్కొక్క దిక్కుకు ఒక్కొక్క ఫలానా అధిపతి నవగ్రహాలకు మనం చెబుతున్నాము కదా. అందువలన నవగ్రహాలను ఆరాధించడము, నవగ్రహాలకు తిరగటము కూడా సముచితమైనటువంటి విధానమే, కానీ అది ఏమి తప్పు కాదు. కాబట్టి నవగ్రహాలకు కూడా తిరగవలసినటువంటిదే. దేవాలయానికి వెళ్ళిన తర్వాత నవగ్రహాలకు తిరగకుండా నేను దేవుణ్ణి మాత్రమే నమస్కారం చేసుకొని వచ్చినాను అనేది కూడా కరెక్ట్ కాదు. నవగ్రహాలకు తిరగాలి. నవగ్రహాలకు తిరిగి దేవుడికి తిరిగి అక్కడ గణపతిని ముందు నమస్కారం చేసుకుని తర్వాత నవగ్రహాలకు తిరిగి తర్వాత దైవాన్ని దర్శనం. మనం ఈ రోజుల్లో ఏమైంది అంటే మనకు ఉండేటువంటి కార్యవ్యగ్రత, ఇక్కడ సమయాభావం, అర్జెంటుగా వెళ్ళాలి, అలా దేవుణ్ణి చూస్తేమా ఇలా వెళ్ళిపోతిమా అని అంటున్నారు. అందుకే మనకు వచ్చే ఫలితము కూడా ఎంత రావాలనో అంతే వస్తుంది కదా. నేను రోజు గుడికి వెళ్తున్నా గురువుగారు, నాకేమి మేలు జరగడం లేదు అంటే నువ్వు చేసుకునే విధానం ఎటువంటిది? దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవాలయము బయట కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళి నువ్వు పది నిమిషాలే, ఒక పదహైదు నిమిషాలు దేవాలయంలో మనము కేటాయించలేకపోతే ఎలా? మనకు మేలు జరగాలంటే ఎలా జరుగుతుంది?
ఓకే.
ఏ పూజలు అవసరం లేదు. దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ముందు గణపతికి నమస్కారం, ధ్వజస్తంభము గణపతికి నమస్కారం చేసుకొని నవగ్రహాలకు తిరిగి ప్రధాన దేవత ఏదైతే ఉన్నదో ఆ దేవాలయం ఏదో ఆ దేవాలయంలో ఉండే అన్నిటినీ కాసేపు చూసి ఒక్క క్షణము తీర్థము అది తీసుకున్న తర్వాత అలా కూర్చుని ఒక రెండు నిమిషాలు పాటు అక్కడ కూర్చొని అక్కడ ఉండేటువంటి స్వామిని, తండ్రి రోజు వస్తున్నా నన్ను కాస్త గమనించవయ్యా, అమ్మా తల్లి గమనించు అని ఒక్క మాట మనము అక్కడ ప్రసన్నత చేసు.
తలుచుకొని ఇంటికి ఎవరు వస్తున్నారు, అక్కడికి పోయినా కూడా రోజు వస్తున్నాము గుడికి, మనకు వెంటనే ఇప్పుడు ఈ లోన్ శాంక్షన్ అయితే బాగుంటుంది, ఇవి చేయొచ్చు అవి చేయొచ్చు, స్వామికి నేను రెండు టెంకాయలు కొడతా, నీ లోన్ శాంక్షన్ అయితే దేవునికి రెండు టెంకాయలు కొడతా అంటున్నావు. కానీ నీ కర్మ, మన కర్మ, మన కర్మలు నిత్య కర్మలలో భాగముగా మనము చేసుకోవాల్సినటువంటి విధానముగా చేయడం లేదు. ఏది కోరాల్సిన అవసరం లేదు. మన ధర్మము మనం రోజు వెళ్ళి స్వామి రోజు వస్తున్నా, నాకు ఈ ప్రాణం ఇవాళ లేచి నన్ను లేపినందుకు, నీవు నన్ను ఈరోజు నేను సూర్యోదయము చూసి చూడగలిగినందుకు నీ వలన నేను వచ్చి నీకు దండం పెడుతున్నాను, అంతే, సింపుల్. భగవంతుడు అనుకుంటేనే కదా.
ఓకే.
మరి ఇప్పుడు నేను చాలా కరెక్ట్గా వాకింగ్ చేస్తానండి, ఫుడ్ చాలా కరెక్ట్గా తింటాను అంటే ఫుడ్ తినాలి, మన ప్రయత్నం మనం చేయాలి. కానీ ఎంత కరెక్ట్గా నడిచినా, ఎంత వాకింగులు చేసినా, ఎంత ఫుడ్ కంట్రోలింగ్ ఉండినా, కంట్రోల్ లేని వాడిని భగవంతుడు ఉంచాలా అనుకుంటే ఏది పాటించని వాడిని కూడా నూరేళ్ళు బతికిస్తున్నాడు. అన్నీ పాటించేటువంటి వాడిని కూడా అతి తొందరలో తీసుకుపోతాడు. ఏదైనా ఆయన నిర్ణయం. మనము కావాలి పలాంది అనుకుంటే ఈ జన్మ వచ్చింది కాదు.
Okay.
నేను మళ్ళీ వచ్చే జన్మలో ఇదే కావాలని కోరుకుంటే ఇప్పుడు మళ్ళీ మనం అది అవుతాము అనేటువంటిది లేదు మన చేతులలో.
ఓకే.
మనం ఎంతవరకు చేయగలుగుతామో అంతవరకు చేయడం మన ధర్మం అనేది ఇక్కడే తెలుపుతున్నాడు కదా భగవంతుడు. దాని ప్రకారంగా తిరిగి చేసుకోవాల్సి.